హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఇక్కడైతే మా గల్లీలో అయితే ఈరోజు అయితే గణేష్ అయితే తీస్తున్నారనమాట. ఇది అనమాట ఈరోజు మినీ వ్లాగ్. అయితే మేమైతే ఇంకా వచ్చినామన్నమాట. ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే వినాయకుడు వెళ్ళిపోతున్నాడు అనేసి వచ్చినాము. ఇంకా మా బాబు కూడా ఏడుస్తున్నాడు అనమాట, వెళ్దాము వినాయకుడి దగ్గరికి అనేసి. ఇంకా మేమైతే కరెక్ట్ టైంకి వచ్చామన్నమాట. వినాయకుడు తీసే టైంకి వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా బాబు అయితే పూజలు చేస్తాడు కాబట్టి ఇంకా అక్కడ గుమ్మడికాయ అయితే ఇంకా గుమ్మడికాయతో కూడా ఆడుకుంటూ ఇంకా ఎంజాయ్ చేసిండు అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసిండు. ఇంకా ఆరతి తీసుకొని ఇంకా దేవుణ్ణి అయితే ఇక్కడైతే ట్రాక్టర్లో అయితే ఎక్కిస్తున్నారనమాట. ఇంకా ఫస్ట్ ఇక్కడ వినాయకుడిని పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పూజలు పులిహోర కూడా చేస్తారనమాట. అందరికైతే పంచుతారు పులిహోర చేసి, పులిహోర గుడాలు అలాంటివి చేసి ఇంకా అందరికైతే పంచిన తర్వాత ఇంకా వినాయకుడిని అయితే ఇంకా అందులో ఎక్కిస్తారనమాట. ట్రాక్టర్లో అయినా ఇంకా ఎవరికి ఆటో అయినా ట్రాక్టర్ అయినా అలాంటివి ఎక్కించేసి ఇంకా మొత్తము తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా వినాయకుడిని తీసుకెళ్లే ముందు అయితే ఇంకా చాలా మంది అయితే ఇంకా డ్యాన్సులు, ఇంకా కోలాటాలు, ఇంకా అలాంటివి అయితే చేస్తుంటారు అనమాట. ఇంకా మా గల్లీలో అయితే ఇంకా అందరూ సేమ్ శారీస్ అయితే కట్టుకొని ఇంకా అందరూ అయితే డ్యాన్సులు అయితే కోలాటం చేస్తున్నారు అనమాట ఇక్కడ.
ఇంకా ఇక్కడ.
ఇంకా మా బాబుకి ఇంకా మధ్యలో అయితే నించున్నాడు కానీ డ్యాన్స్ అయితే వేయట్లేదు. ఇంకా ఇంకా కొంచెం కొంచెం ముందుకు వెళ్తూ ఇంకా నైట్ అయితే 10 వరకు అయితే ఇక్కడ డ్యాన్స్లు అయితే చేశారనమాట. ఇంకా తర్వాత ఇంకా తీసుకెళ్ళిపోయారనమాట వినాయకుడిని అయితే. ఈసారి అయితే వినాయకుడిని అయితే 9 డేస్గా తీస్తున్నారు. ఎందుకోసం అంటే ఇంకా గ్రహణం ఉంది కదా నెక్స్ట్ డే, అందుకోసం అయితే ఇంకా ఇక్కడైతే 9 డేస్గా తీసామన్నమాట. ఇంకా వినాయకుడు అయితే ఇంకా బయలుదేరుతున్నాడు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు. మళ్ళీ నెక్స్ట్ దుర్గమాతను కూడా పెడతారు. ఆ వ్లాగ్స్ కూడా నేనైతే పోస్ట్ చేస్తాను, చాలా బాగుంటాయి చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. Bye bye.